ఇల్లు ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు నుంచి ఆ బాత్రూమ్ నుంచి
ఉమ్.
చాయ్ గరం చేసుకుందాం.
పోయి అక్కడ డోర్ ఉంది ఆడ, ఆ డోరు టబ్బు అది ఆ గోడకు ఆ ఇల్లు కలవడం వల్ల ఈ ఇల్లుకు ప్లస్ అది వల్ల ఈ ఇంట్లో ఉన్న వారికి
ఉమ్. ఉమ్.
ఉమ్.
ఎక్కువగా అపమృత్యు అంటే ఏదో ఒక రకమైన యాక్సిడెంట్లు కానీ, ఏదో ఒక రకమైన భయమైనటువంటి కానీ, మరణాల దశ కానీ తెలుస్తుంది.
ఆ. ఆ. అంటే అది తీయండి.
ఆ ఇల్లు ఇక్కడ మీకు పాయింట్ అర్థం కాలే. సరే వాళ్ళకైనా ఎవరికైనా చెప్పేది మంచిగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ ఇల్లు ఉందా,
ఉమ్. ఉమ్.
ఈ ఇల్లు ఇప్పుడు ఈ ఇల్లు కూడా మీ దాంట్లోకే పడ్డది.
ఉమ్.
ఇప్పుడు అట్లుంది కదా ఇక్కడ బరువు,
ఉమ్.
ఇది కలిపిన ఇల్లు.
ఉమ్.
ఉమ్.
గోడ కట్టిన.
ఈ ఈ గోడ కలపొద్దు.
మంచి సెల్లు కొనంటే కొనడు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ మీ వాళ్ళేనా వాళ్ళు?
కలపొద్దట. కాదు కాదు,
సెల్లు మంచిగా ఉండాలి.
కాదు కాదు,
శాలుంది వాళ్ళు.
నా నా వాళ్ళే వాళ్ళు.
నేనే పెట్టిన గోడ, నా నా దాంట్లో నేనే పెట్టిన గోడ ఇది.
మేమే పెట్టినాము.
గొంత ఇంకా లేడు పారిపోయించలే వాళ్ళ అమ్మ.
అదే కానీ కరెక్టే. కానీ దీనికి ఎప్పుడైతే చూడు ఒక్క కనీసం శివన అంతరంగులు లేదు.
అంతే.
ఆ, లేదు, మేము పెట్టిన.
ఎప్పుడైతే దీన్ని దీన్ని టచ్ చేస్తుందో ఒక వ్యక్తి బండి మీద పోతుంటే ఇంకో వ్యక్తి వెనకమాల కూర్చున్నాను, ఇంకొని పోయేటోని ఇట్లా పట్టుకొని గుంజుకోపోయినట్టు.
ఉమ్. ఉమ్.
అంటే వాని బరువు కాక ఇంకో బరువు ఎట్లా మోస్తుంది ఇది?
ఉమ్.
ఉమ్.
అదొక్కటి.
అంతే.
ఈ బాత్రూమ్ వచ్చేసి సరే దీని మీద కప్పేయలేదు, ఇది ఓకే, ఇది దీని సంధించి ఇచ్చారు మంచిగానే ఉంది.
ఉమ్. ఉమ్.
దీని రూట్ ఇట్లు పెట్టి ఇటు పెట్టాలి, ఇటు వద్దు.
ఉమ్, అప్పుడు ఇది బయట.
చెప్తున్నట్టు.
ఎప్పుడైతే ఇది ఎక్కువ ఎంత అంటే ఈ ఇల్లుకు ఈ మన ఎన్ని చిక్కులకు కారణాలు కూడా తొంభై శాతం కూడా ఇది తీసుకొస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఇట్లా జాయింట్ వేస్తుందో అధిక బరువు అన్నమాట.
ఉమ్.
వాడు ఉండేది యాభై యాభై
ఉమ్.
గుర్తు పెట్టుకోరండి.
యాభై కేజీలు ఉంటే వాడు వంద రెండు వందల కేజీలు మోయాల్సి వచ్చిన బరువు
అంటే తీయంటే తీద్దాం.
తీసేసి గోడ కట్టుకో.
పెట్టుకొచ్చారు.
ఆ, ఆ.
ఈ మంచి కూర్చున్నది అప్పుడు అది
గ్రీన్ క్లాత్ ఉంటుంది, పచ్చ క్లాత్.
ఉమ్.
మంచి.
ఉమ్.
ఇక రెండోది ఇదేమై ఇదేమైందంటే ఇప్పుడు కానీ ఏ ఇల్లు కానీ ఎవరి ఇల్లు వేరే ఇల్లు కానీ మన పైన ఇట్లా ఇక ఇట్లా మూలలు ఇంటికి చూపెట్టద్దు అది.
ఇప్పుడు వాళ్ళ గ్యాప్ చేద్దాం వాళ్ళ. ఉమ్. ఉమ్.
ఉమ్.
ఇప్పుడు ఇది డైరెక్ట్ ఇప్పుడు ఇటు చూపెట్టింది అంటే దీనికి కారణం ఏంది అంటే ఈ ఇల్లు మూలలు మన ఇంటికి చూపెట్టడం అంటే అన్నం బంతిలో కూర్చుంటే అంటే వెనకమార్ల వాడు మన వెనకమార్ల కూర్చొని మన వెనకమార్ల కూర్చొని తిన్నట్టు.
ఆ. ఉమ్.
ఉమ్.
దీనివల్ల పాయింట్ ఏం తీసుకొస్తుంది అంటే మనం చేస్తున్న పనులన్నీ ఈ మూల మూలలే ఎగుతా ఉంటాయి.
ఆ.
ఉమ్.
ఇది ఫస్ట్ ఆరోగ్యం మీద పడతాయి,
అట్నే అవుతుంది.
ఉమ్.
తర్వాత ఏదైనా డబ్బుల మీద పడతాయి, తర్వాత వచ్చేసి ఏంటంటే ఏమీ కలిసి రాకుండా అట్లా చేస్తుంది ఒక్కోసారి.
ఉమ్. ఉమ్.
అట్నే.
కనుక దీనికి చేయవలసింది ఏంది ఫస్ట్ పాయింట్ ఏంటంటే అక్కడ గోడ సందు నీ గోడే కాబట్టి పళ్ళకు తీసుకో, ఒక ఒక రాడ్ మన చిన్న సిక్స్ ఎం రాడ్ సందు పోయేటట్టు సందు తీసుకో, ఏలు ఏలు పెట్టేట్టు.
ఉమ్. ఉమ్. చూస్తా. ఉమ్.
అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా వరకు లేకపోతే వీలైతే అక్కడి వరకు గ్రీన్ది కట్టిపడాయి తెచ్చుకొని గ్రీన్ది.
ఉమ్. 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 ఉమ్.
ఇక అసలు దీనికి సంబంధం లేదు. ఈ మూల కాదు, నువ్వు ఆ రోజు పోగొట్టుకున్న జాగా పోగొట్టుకున్నావు అని కాదు, కానీ జాగా పోగొట్టుకొని ఇప్పుడు నువ్వు తీసుకొచ్చింది ఏమున్నది?
ఉమ్.
ఉమ్.
నువ్వు జాగా ఫ్రీగా ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళ నుంచి ఇప్పుడు ఈ మూలను ఎవడు సరి చేయాలి?
ఆ. ఆ.
ఉమ్.
డైరెక్ట్ మూల చూపెడుతుంది డైరెక్ట్.
ఆ. ఇట్లకే వస్తాం.
ఉమ్.
ఈ మూల ఏమవుతుంది అంటే ఇట్లా వచ్చినటువంటి మూల స్పీడ్గా వస్తూ ఉంటుంది అనమాట అది.
ఉమ్.
ఆ.
ఉమ్.
ఇక అక్కడిది ఇక్కడిది ఇట్లా మూల. ఇది ఈ రెండు విషయాలు.
ఆ.
బాత్రూమ్ది ఇటు పెట్టుకోండి దర్వాజా
ఉమ్.
ఉమ్.
ఓకే, అది కలవకుంటున్నది రైట్, దీన్ని అయితే ఓకే.
ఉమ్. ఉమ్.
ఇక రెండోది ఏంటంటే గుడి పర్పస్ మొన్ననే చెప్పిన అమ్మవారిది, సరే అది కూడా మళ్ళీ చెప్పిన.
ఉమ్. ఉమ్.
ఇక నెక్స్ట్ బాయి ఇక్కడ గలవలు పడ్డదా?
ఆ.
దర్వాజా
పడ్డదా?
పడ్డది.
పడ్డది.
అది ఎక్కడుంది అక్కడ చూపెట్టండి.
నిలబడాలి బావి మధ్యలో నిలబడు,
మధ్యాహ్నం
బావి సెంటర్ పాయింట్ నిలబడు.
ఇట్ట పోరా, ఇట్ట పో, అట్ట పోరాదు.
ఏం కాదు, ఏం కాదు,
ఇక్కడ ఇక్కడ లేవాడు అదేనా?
సెంటర్ ఏం లేదు,
పర్లే, బాగాలేదు మళ్ళీ కానీ వాటర్ ఉన్నాయి కదా ఫుల్గా.
ఖరాబ్ పడ్డది. నడుస్తాను మోటార్లు ఇళ్ళకి కొడతాను.
ఓకే, అదొకటి.
బొడపోయింది.
ఈశాన్య పర్పస్ అయితే నువ్వు ఎప్పుడైతే ఇక్కడ గ్రీన్ కట్టుకుంటావో ఈ ఇంటికి ఒక రకమైనటువంటి కొంత నీళ్ళను కనుక కట్టేసినట్టు అవుతుంది కొన్ని పనులు. ఇక నెక్స్ట్ అధిక విధానం ఇంకేం జరుగుతుందంటే ఇక్కడ ఫస్ట్ ఇంపార్టెంట్ ఇక ఇక్కడ ఆగ్నేయం ఉందా? ఈ ఈ ఇల్లుకు ఇది ఆగ్నేయ స్థానం. ఈ ఆగ్నేయ స్థానంలో ఏమైందంటే డైరెక్ట్ అవతల జాగుందిగా
ఉన్నది
ఉన్నది.
అక్కడ వరకు ఉంది కదా.
ఇది రోడ్డు, పీసీ రోడ్డు.
ఒక కర్ర అనేది ఏదన్నా తీసుకురా బిడ్డ,
ఒక కర్ర మంచి చక్కటి
అట్లా గీస్తాను. ఒకటి ఇది ఉంది కదా. ఇప్పుడు టేప్ తీసుకురా లక్ష్మి. ముకుందమా పేరు? మీ పేరమ్మా?
ఉపేంద్ర.
ఉపేంద్ర. ఉపేంద్ర ముకుందం. ఎన్ని దర్వాలు ఉన్నాయి దానికి అసలు?
నాలుగు లోపల రెండు
నాలుగు లోపల అర్రలకు రెండు, ఆలు ముందట రెండు.
బయట
ఓకే, అక్కడికి పోనీ లాస్ట్ చూపెట్టండి.
ఒకటి వానికి, ఒకటి ఈయనకు.
జాగ్రత్త.
ఎప్పుడే.
నాకు తెలిసి భీమసారి బాబు సార్ తెలిసి భీమసారి తెలిసి. అదే అది మన పోలా ఆడ వరకేనా? ఓకేనా? ఓకే, యాభై ఫీట్లు ఉన్నాయి, యాభై ప్లస్
అయ్యగారు కొలిచిందా? ఇంతకుముందు కొలిసే పెట్టిండు కూడా
కొలిచి మెట్టుకు ఆడ ఆడ గిన్నె తీసి ఆ మెట్టుకు పంపింది.
కొద్దాం, దేనికైనా మంచిది.
ఇట్లా పట్టుకో.
గోడ పెట్టి కొద్దాం.